హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేయబోయేది రాగి జావ అండి. ఎన్నో పోషక విలువలున్న ఈ రాగి జావను చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తీసుకోవడం వల్ల కాల్షియం డెఫిషియన్సీ ఉండదండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక స్టీల్ గిన్నె పెట్టుకొని టూ గ్లాస్ వాటర్ తీసుకోండి. వాటర్ బాగా బాయిల్ అయ్యే వరకు ఒక చిన్న గిన్నెలో టూ స్పూన్ రాగి పిండి తీసుకొని చల్లటి వాటర్ పోసుకుంటూ పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. సమ్మర్లో డైలీ ఒక గ్లాస్ తాగడం వల్ల ఒంట్లోని వేడి తగ్గిపోతుందండి. ఎంతో ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుందండి ఈ రాగి జావలో. ఇప్పుడు కలుపుకున్న రాగి పిండిని ఈ వాటర్లో పోసి కలుపుకోండి. ఉండలు కట్టకుండా ఫైవ్ మినిట్స్ వరకు అట్లా తిప్పుతూ ఉండండి. ఫైవ్ టు టెన్ మినిట్స్లో చిక్కపడుతుందండి. చిక్కపడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకొని అందులో ఒక గిన్నెలో పచ్ పల్చని మజ్జిగని వేసి కలపండి. మజ్జిగని వేసి కలిపి దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కలుపుకోండి. అంతే అండి, రెడీ అయిపోయింది రాగి జావ. సర్వింగ్ బౌల్స్లోకి తీసుకొని దానిపైన కొంచెం సన్నగా తరిగిన ఆనియన్స్, కొంచెం కొత్తిమీర వేసుకొని తీసుకోండి.